Friends, good morning. మన జర్నీ అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం ఇద్దరం కలిసి. చూడొచ్చు, సైకిళ్ళు రెడీ చేసేసినాం. చలో, ఈరోజు ఎంత దూరం పోతామో చూద్దాం. మొత్తంకి అయితే రోడ్డుకి అయితే ఎక్కినాం. మనోడైతే ముంగట పోతుండు. చలో, ఈరోజు ఎక్కడ దాకా అయితే జర్నీ చూద్దాం. ఈరోజు అయితే వడలు తింటున్నాం, టిఫిన్. ఇక్కడైతే కొద్దిగా రెస్ట్ తీసుకొని మళ్ళా జర్నీ ముంగటికి అయితే సాగుతాం. మొత్తంగా అయితే ఎండలో అయితే అలసిపోయినాం. ఒక టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇప్పుడు ఫ్రెష్ అప్ అవుతాం ఇక్కడ. బస్సు అంటే
మొత్తంగా అయితే తమిళనాడులో కటింగ్ షాపులో ఈ రేంజ్లో ఉంటాయి. మొత్తం తెలుగులో ఉండయి, హిందీలో ఉండయి, మొత్తం వాళ్ళ లాంగ్వేజే. మొత్తంగా అయితే మనం హెయిర్ బాగా పెరిగిందని కటింగ్ షాప్కి అయితే వచ్చినాం. ఇక్కడ కటింగ్కి 170 అట రేటు. చలో, ఎట్లా చేస్తాడో చూద్దాం. మనం కూడా ఫస్ట్ టైం కాబట్టి ఇక్కడ చేయించుకోడు. చూద్దాం ఎట్లా చేస్తాడు అనేది. నేనైతే ఫస్ట్ టైం ముందే ఎట్లా చేస్తాడు అని డౌట్తోనే ఒక ఫోటో అయితే చూపెట్టిన, ఇట్లా చేయమని. చేస్తా అని చెప్పిండు వాళ్ళ లాంగ్వేజ్లో. మనకైతే ఆ లాంగ్వేజ్ అర్థం కాలే. ఓకే ఓకే డన్ అని మనం చెప్పినాం. మొత్తంకి అయితే చేస్తుండు. చేసినాక చూపెడతా మీకు ఎట్లా చేసిండు అనేది. చూడండి, కటింగ్ అయితే ఎట్లా చేస్తుండు అనేది. ఎంటికలు పట్టి ఇగ్గుతుండు మొత్తానికి అయితే. ఏదో ఇక చేయమన్నా ఇక ఎట్లానో ఒకటి. మొత్తానికి అయితే దగ్గర అయితే పడ్డది కటింగు. మొత్తానికి అయితే నేను కటింగ్ చేయించుకొని ఫోటో అయితే చూసిన. ఈరోజు పండుకోవడానికి స్టే దొరకలేదు, అందుకే పార్కింగ్ ఏరియాలో మనం సైకిల్ అయితే పార్క్ చేసినాం.
ఇవాళ చాలా అంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇగో ఇక్కడ పండుకోవడానికి 300 తీసుకున్నారు. ఇక్కడ ఎక్కడ స్టే దొరకలేదు ఈరోజు. మస్తు బాధగా అనిపించింది. లాస్ట్కి అయితే 300 పెట్టి ఇగో ఈ కింద అయితే పండుకుంటున్నాం. కనీసం ఇక్కడ ఫ్యాన్ అన్న లేదు. ఇట్లుంటాయి మా కష్టాలు.